హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ వచ్చేసి మేము హొస్పేటలో డ్యామ్కి వెళ్తున్నాము. Dam అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి సెకండ్ టైం వెళ్తున్నాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మీకు కూడా నేనేమేమి చూస్తానో మీకు కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇప్పుడైతే బైక్లో స్టార్ట్ అయిపోయాము. వర్షం అయితే చిన్నగా పడుతుంది, అయినా కూడా ఉండండిలే అన్నట్లు బయలుదేరాము. అక్కడైతే బైక్ పార్కింగ్ చేయడానికి కూడా ప్లేస్ ఉంది. అలానే టికెట్ కూడా 10 రూపీసే. టికెట్ అయితే తీసుకొని లోపలికైతే వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత మ్యాంగోస్ కనిపించాయి. ఇంకా మ్యాంగోస్ అంటూ ఇష్టపడని వాళ్ళు ఉంటారా? నాకు కూడా మ్యాంగో అంటే చాలా ఇష్టం, అందుకనే మ్యాంగోస్ అయితే తీసుకున్నాము. ఒకటి వచ్చేసి 30 రూపీస్ చెప్పారు వాళ్ళు మ్యాంగో, అయినా కూడా వదలలేదు, తీసుకొనేసాము. అలాగే తీసుకొని తినుకుంటా నిదానంగా అలాగే నడుచుకుంటూ వెళ్తున్నాం. బస్సు కూడా ఫెసిలిటీ ఉంటుందంట, కానీ కొంచెమే కదా దూరం, ఎక్కువ అట్లానే వెళ్తే చూసుకుంటా వెళ్తే చెట్లు మొత్తం క్లైమేట్ మొత్తం చాలా బాగా అనిపించింది. ఈరోజు అసలు ఎండ అనేదే లేదు, క్లైమేట్ కూల్గా బాగా చిన్న చిన్నగా వర్షం పడుతూ, చూడండి ఇక్కడైతే వర్షం పడుతుంది. మా బాబు వద్దురా తడవకు ఇక్కడ రా అంటే కూడా రావట్లేదు, వాడు వర్షంలోనే తడుచుకుంటున్నాడు. మేము ఎంత పిలిచినా కూడా ఆ నీళ్ళు చూడాలా అని చూస్తున్నాడు.
నేను నిలబడుకుంటే అట్లా వీడియో.
డ్యాములు కూడా గేట్స్ మొత్తం ఓపెన్ చేశారు. అక్కడైతే ఫుల్ వాటర్ ఉన్నాయి, ఇక్కడైతే ఇంకా ఎక్కువ వాటర్ అయితే వదలలేదు. చాలా బాగా అనిపించింది ఆ వాటర్ చూస్తే, కానీ కొద్దిగా భయం అయితే అనిపిస్తుంది కదా, భయం అయితే అనిపించింది. మాకైతే బాగా ఎంజాయ్ చేసుకుంటా వెళ్ళాము. వర్షంలో తడుస్తున్నాము, అలానే ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. కోతి చూడండి ఇక్కడ జ్యూస్ బాటిల్ ఇస్తే జ్యూస్ తాగుతుంది, ఎంత చక్కగా తాగుతుంది. అదే ఓపెన్ చేసుకొని మరీ తాగుతుంది. సేమ్ మనం ఎట్లా తాగుతామో అది కూడా అట్లనే తాగుతుంది. పాపం తిననీకి ఆకలి అవుతుందేమో, చాలా తల్లాడుతుంది. జ్యూస్ అయితే తాగేసి తర్వాత బాటిల్ అయితే విసిరేసింది.
ఆ,
తర్వాత మాకు కూడా ఏదో ఒక వర్షం పడుతుంటే ఏదో ఒక స్నాక్స్ తినాలనిపిస్తుంది కదా, అలానే చిప్స్, సమోసా, చకోడీలు అలా అవన్నీ తీసుకొని వచ్చారు మా వారు.
ఆ, ఆ,
తినుకుంటూ అలానే కుర్చీలో కూర్చున్నాము.
ఆ,
వర్షం పడుతుంటే అలా బీచ్ని చూసుకుంటూ ఉండిపోయాము.
అదే ఇంకా
ఫైనల్గా అయితే తర్వాత కొద్దిగా వర్షం తగ్గింది.
వానొత్తాంది.
అయినా కొద్దిసేపు ఉండండి మళ్ళీ పడతానే విడిచిడిచి వస్తుంది అని ఆగాము. వర్షం అయితే తగ్గిన తర్వాత ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం కిందికి. ఇంకా అలా వీడియో తీసుకోనీకి బాగుంది అన్నట్లు మా వారు అలా వీడియో షూట్ చేశారు. ఫ్లవర్స్ ఏమో అవి కొంచెం డిఫరెంట్గా అనిపించాయి, ఫ్లవర్స్ చిన్న చిన్నగా బాగా అనిపించాయి. ఇది వచ్చేసి తుంగభద్ర dam boat ఉంటుంది కదా, అది ఎప్పుడో పూర్వకాలందంట, అలానే స్టాచ్యూ లాగా పెట్టారు అక్కడ. చాలా చూడనీకి బాగా అనిపిస్తుంది. ఇలాగా చూడండి స్టాచ్యూస్ అయితే చాలా బాగా పెట్టారు. గార్డెనింగ్ మొత్తం ఇదంతా గార్డెన్ మొత్తం మనం కూర్చొని ఫొటోస్ దిగనీకి కానీ, ఏమైనా ఫుడ్ తెచ్చుకుంటే ఫుడ్ తినడానికి కానీ మొత్తం చాలా బాగా ఉన్నింది.
తీస్తా అండి.
వర్షం పడుతుంది కాబట్టి కొంచెం ఇదే అనిపించింది, కానీ వర్షం పడుతుంటే కూడా ఎండ లేకుండా బాగా అనిపించింది. ఇక్కడ నడవనీకి కొద్దిగా భయం అయితే అనిపించింది, ఎక్కడ పడిపోతుందేమో కింద పడతామేమో అన్నట్లు.
ఆ?
ఫైనల్గా అయితే నడుచుకుంటా వెళ్ళిపోతున్నాము. పైనంతా చూసేసాం dam మీద.
ఇప్పుడు ఇంకా కిందికి వెళ్తున్నాము. కిందికి అలాగ నడుచుకుంటా వెళ్ళిపోతున్నాం. వర్షం అయితే చిన్న చిన్నగా పడుతుంది, పడినా కూడా ఉండండి అని. ఇక్కడ నెమలి చూడండి ఎంత బాగా పెట్టారు. నెమలి, మేక, జింక అవన్నీ పెట్టారు బొమ్మలు మొత్తము. బొమ్మలన్నీ చూసుకొని అయితే వెళ్ళిపోతున్నాము. మా అమ్మ ఇక్కడ మసాజ్ చేయించుకుంటుంది. మసాజు, పిల్లల అన్ని గేమ్స్, కార్ గేమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. మసాజ్ చేయించుకుంటే 200 అంట, కానీ మసాజ్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ వచ్చేసి మా వాడు ఇది కార్ గేమ్ ఆడుతున్నాడు. వాళ్ళు టెంపుల్ రన్ అలా గేమ్స్ పెట్టి వాళ్ళు గేమ్స్ ఆడిపిస్తున్నారు. గేమ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడాడు. వాడి ఎక్స్ప్రెషన్స్ మీరు అబ్జర్వ్ చేయండి.
ఏడుస్తాడా ఏం కథ వాడు?
మనం ఇది ఆడాలి ఫస్ట్
ఏ నా వల్ల
ఆడైతే ఇట్లాంటిది ఎక్స్పీరియన్స్ చేయాలి మనం కూడా.
వల్ల వల్ల
పిల్లలు ఆడుతున్నారే.
వల్ల వల్ల పని ఆడు
నేను ఎప్పుడు నేను చూడలే, ఫస్ట్ టైం చూస్తున్నావు అని చూడాలి.
నా వల్ల.
నేను పట్టుకోబడతాను, కూర్చో మమ్మీ కూర్చో. అస్సలు భయం లేదు
బాగుందే,
నా పిల్లలు అస్సలు భయపడి పెద్దలు ఆడతారు ఇవన్నీ.
హాయిగా అనిపిస్తుంది దానికి.
అతను స్క్రీన్ కనపడుతుంది ఒకటి పైన, అట్లా పోయేది. వాడు చూడడు. ఎక్స్పెక్ట్
ఎవరో ఒకరు తిరుగుతానే ఉన్నారు.
ట్రాక్ మీద అట్లా పోయేది
నిద్రపోతున్నాడా ఏమి?
చూస్తాను. అడ్వెంచర్ ఉంటే ఎలా అది ఆడదాం మనం.
నా వల్ల నీ ఆడకు నన్ను కనిపించాలి.
వద్దు చెప్పు, అందుకే చెప్పాను. ఎప్పుడు బయట వస్తుంటాం, ఎప్పుడు ఒకసారి ఆడదాం. నేను కొత్త ఎక్స్పీరియన్స్లు అవి బాగుంటుంది చూడాలి.
నవ్వుతున్నాడు అప్ప వాడు.
ముసలు ఆడతారు.
అదంతా ఆడిన తర్వాత మళ్ళీ నేను బైక్ ఆడతా అంటే బైక్ కూడా ఆడిపించాము. బైక్ కూడా సేమ్ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడాడు. వాళ్ళ పక్కన వచ్చి సజెషన్స్ ఇస్తూ నడిపిస్తూ ఉన్నారు. పిల్లలకి ఎంత ఆడినా కూడా ఇంకా ఆడాలని అంటారు, కానీ ఇంటికి వెళ్దామని మాత్రం చెప్పరు. మా వాడు ఇంకా ఆడదామనే చెప్తున్నాడు, కానీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అయితే పిల్లలకి పెట్టారు. కార్ ఆడేది ఉంది, బోటింగ్ ఉంది. ఇవాళ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కానీ ఇంకా వర్షం వస్తుంది అన్నట్లు మేము బోటింగ్ అయితే ఏం చేయలేదు. లోపల ఉండేవే ప్లేసెస్లోనే ఇలా కార్ కానీ బైక్ కానీ ఆడిపించాము. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడాడు. మీకు వాడి ఎక్స్ప్రెషన్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇలా ఆడుతున్నాడు కదా అని.
Left left go, left go. అట్లా. Fast. Left left, right తిరుగు, రైట్ తిరుగు. Very good. Left jump.
వాడు ఆడుతుంటే మా వారు కూడా వెళ్ళారు చూడండి. నేను కూడా కొంచెం గైడెన్స్ ఇస్తా వాడికి అన్నట్లు వెళ్ళి చూపించారు. ఫైనల్గా అయితే గేమ్ అయితే అయిపోయింది. తర్వాత బయటకు వచ్చేసాము. ఇక్కడ కోడులు చూడండి, చిన్న చిన్నగా బాతులు ఎంత బాగా అనిపిస్తున్నాయి కదా. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే చిన్న లైక్ చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Okay, bye friends.